వారు ఎన్ని కుట్రలు చేసినా, ఈ ప్రభుత్వం ఎన్ని కుతంత్రాలు చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ అదిరేది లేదు, బెదిరేది లేదని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడినారు, పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడినారు, తర్వాత హోమ్ మినిస్టర్ అనిత గారు ఏం మాట్లాడినారు, మీకు స్పష్టంగా ఎవిడెన్స్తో సహా వారు మాట్లాడిన వీడియోలను కూడా మీకు చూపిస్తా.
రాష్ట్రంలో వైసీపీ నేతలపైన వరుస కేసులు నమోదవుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నేతలకు నోటీసులు ఇస్తున్నారు పోలీసులు. అయితే మొన్న వంశీ, నిన్న పోసాని మురళీకృష్ణ, ఈ రోజు నేడు మాజీ mp gorantla madhav కూడా విజయవాడ పోలీసులు నోటీసులు ఇచ్చారు. సార్ చెప్పండి, విజయవాడ పోలీసులు ఈ రోజు మీకు నోటీస్ ఇచ్చారు, ఏ కేసులో మీకు నోటీస్ ఇచ్చారు, ఏంటి అసలు?
Crime number 101/2024 72, 79 of BNS Act అని ఒక కేసును కట్టడం జరిగింది. దానిపైన దాన్ని పోలీసులు కట్టిన కేసు కాదు, అది ఖచ్చితంగా ప్రభుత్వము డైరెక్షన్తో ప్రభుత్వము ప్రోత్సహిస్తే ఆ కేసును పోలీసులు కట్టడం జరిగింది. ఇలాంటి కేసులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు కానీ కార్యకర్తలు కానీ ఎవరు భయపడరనేది కూటమి ప్రభుత్వం గమనించాలి. దీన్ని లీగల్గా ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అంటే వరుసగా స్టేట్లో వైసీపీ మేజర్ నేతలందరికీ కూడా పోలీసులు నోటీసు ఇచ్చి అరెస్ట్ చేస్తున్నారు. అయితే దీన్ని ఆ కూటమి ప్రభుత్వం వాంటెడ్గా చేస్తున్నట్టు.
ఖచ్చితంగా ప్రజల ప్రశ్నించే హక్కును, రాజ్యాంగం కల్పించిన భావ ప్రకటన స్వేచ్ఛ ఏదైతే ఉందో, మాట్లాడే హక్కు ఏదైతే ఉందో, ప్రశ్నించే హక్కు ఏదైతే ఉందో దానిని కాలరాయాలి. అలా ప్రశ్నించిన వారిని ఉక్కుపాదంతో అణిచివేయాలి అన్నది ఈ ప్రభుత్వం యొక్క విధానంగా మనం భావించవచ్చు. ఇందులో భాగంగానే ఇప్పటికీ చాలామందిని అరెస్టులు చేయడం జరిగింది. ఇంకా చాలామందిని అరెస్టు చేయడానికి కూడా ఈ ప్రభుత్వం ముందుకొస్తుందని నేను భావిస్తున్నాను. వారు ఎన్ని కుట్రలు చేసినా, ఈ ప్రభుత్వం ఎన్ని కుతంత్రాలు చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ అదిరేది లేదు, బెదిరేది లేదని ఈ సందర్భంగా
ఏదైతే ఇప్పుడు కేసు వచ్చిందో మీ పైన సెక్షన్ పైన, దాంట్లో మీరు ఆల్రెడీ ఇంతకుముందు సీగా పనిచేశారు. ఆ సెక్షన్లు ఎలా ఉంటాయో మీకు క్లియర్గా తెలుసు. అయితే అమ్మాయిల పేర్లు కూడా మెన్షన్ చేశారని చెప్పేసి వాసిరెడ్డి పద్మ ఏదైతే మీ పార్టీలో ఉన్నప్పుడు ఇప్పుడు ఆమె వైసీపీకి రాజీనామా చేసింది, ఆమె మరి ఈ కేసు పెట్టింది. దీని మీద ఎలా చూస్తారు?
ఎస్, దానిపైన ఆల్రెడీ ఆ కేసులను చాలా రోజులైంది కేసులు రిజిస్టర్ అయ్యి. ఆ కేసులు రిజిస్టర్ అయిన తర్వాత వాటిని సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో అంతటా కూడా ప్రస్తావించడం జరిగింది. ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ప్రస్తావించడం జరిగింది. ప్రస్తావించిన దాంట్లోనే ఆ ముద్దాయిలను ఫలానా అమ్మాయిని ఇబ్బంది పెట్టిన కేసులో, రేపు చేసిన కేసులో ముద్దాయిలను అరెస్టు చేయండి అనే మాటను నేను మీడియా ద్వారా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది, అడగడం జరిగింది. దాని మీద వారు కేసు కట్టినారు. దీన్ని కోర్టు ఏ రకంగా చూస్తుంది అనేది కాలం నిర్ణయిస్తుంది.
మీరు మాత్రమే పేర్లు చెప్పారంటే మీరు ఇంతకుముందు చెప్పారు, ఇప్పుడు ప్రస్తుత CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan వీళ్ళంతా కూడా వాళ్ళ పేర్లు చెప్పారు, వాళ్ళ మీద కూడా కేసులు కట్టాలని చెప్పేసి గట్టిగా చెప్తున్నారు.
మీరే నేనొద్దు, మీ విజ్ఞతకే వదిలేస్తా. చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడినారు, పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడినారు, తర్వాత హోమ్ మినిస్టర్ అనిత గారు ఏం మాట్లాడినారు, మీకు స్పష్టంగా ఎవిడెన్స్తో సహా వాళ్ళు మాట్లాడిన వీడియోలను కూడా మీకు చూపిస్తా. వాళ్ళు చాలా సందర్భాలలో బాధిత మహిళల పేర్లను ప్రస్తావించడం జరిగింది. వాళ్ళపైన కూడా కేసులు కట్టి వాళ్ళను కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తే మేము సంతోషిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Gorantla Madhav విజయవాడ పోలీసులు నోటీసులు ఇచ్చారు. అంటే నోటీసులు వరకైనా లేకుంటే గోరంట్ల మనం అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి?
చూడాలా మళ్ళీ ఆ సెక్షన్లు ఏం చెప్తున్నాయి, పోలీసులు ఇంకా ఏం ఇన్వెస్టిగేషన్ చేస్తారు అన్న దానిపైన ఆధారపడి ఉంటుంది. Wait and see.
పోలీసులు సహకరిస్తారా Gorantla Madhav?
ఖచ్చితంగా చట్టాలకు 100కి 100% సహకరిస్తా. ఇన్వెస్టిగేషన్ని ఎక్కడ కూడా ఇబ్బంది చేయకుండా ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేసే బాధ్యత నా పైన ఉంది. ఖచ్చితంగా నేను నా సహకారం.
ఇది gorantla madhav చెప్పినప్పుడు అయితే చట్టానికి కట్టుబడి ఉన్నా అని చెప్పేసి వాళ్ళు పిలిస్తే ఖచ్చితంగా తప్పకుండా వెళ్ళి చట్టానికి కట్టుబడి లోబడి వాళ్ళకి చెప్తానని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. మరోవైపు ఇలాంటి కేసులకి వైసీపీ పార్టీ నేతలు కానీ ఆ కార్యకర్తలు కానీ ఎవరు భయపడే పరిస్థితి లేదని చెప్పేసి కూటమి ప్రభుత్వం వాంటెడ్ గానే ఈ కేసుల్ని నోటీసులు ఇస్తుందని చెప్పేసి కూడా gorantla madhav చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ఏబీ.